ఎవరన్నా సోషల్ మీడియాలో ఏదైనా పెడితే, వ్యతిరేకంగా పెడితే వాళ్ళని కాలగర్భంలో కలుపుతా అన్నటువంటి రీతిలో హెచ్చరించినటువంటి మాటలు మాట్లాడి ఎక్కడికి తీసుకెళ్లాలనుకుంటున్నారు ఈ ప్రజాస్వామ్యాన్ని అర్థం కావటం లేదు. గౌరవ రమేష్ కుమార్ రెడ్డి గారు నిన్న ఏదైతే బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి పథకాన్ని చేపట్టిందో పార్టీ, జిల్లా మీటింగ్లు అయిపు చేసుకుని మండల మీటింగ్లు పెట్టుకుంటూ పోయాం. మండల మీటింగ్లో భాగంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితిని వివరించారు. దానికి ఆ వివరించేదానికి అది కూడా వివరించకూడదు, ప్రశ్నించకూడదు, ప్రజలకు తెలియజేయకూడదు ప్రభుత్వం చేసిన తప్పులు. మీరు ప్రతిపక్షంగా పోయినా కూడా మా ప్రభుత్వాన్ని పొగడాలా అన్నటువంటి రీతిలో వాళ్ళు భావించడం ఎంతవరకు సమంజసం? మా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారో, హామీలు నెరవేర్చలేకపోయినాడో అవి ప్రశ్నిస్తే కూడా తప్పంటే ఎలాగండి? మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, గతంలో వీళ్ళ నాయకులు కానీ ఎంత నీచాతి నీచంగా మాట్లాడారు గౌరవ ముఖ్య ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి రికార్డ్స్ తీయండి. ప్రతి నిత్యం సైకోలు అన్నటువంటి మాటలు మాట్లాడడమే కాకుండా ఈరోజు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఇంకా వీళ్ళ కూటమి నేతలైతే చెప్పులు తీసుకొని చూపించేటువంటి ఇది కూడా మనం చూసాం. పాతాళలోకానికి తొక్కేస్తామన్నటువంటి మాటల దగ్గర నుంచి అసభ్యమైనటువంటి మాటలు మా నోటి నుంచి కూడా రాలేటువంటి మాటలు, అవన్నీ పదాలతో ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైసీపీకి సంబంధించిన మమ్మల్ని కానీ దూషించినటువంటి దాఖలాలు ఉన్నాయి చెప్పండి. మేము ఏ రోజన్నా అట్లా ఇటువంటి పరిస్థితులు తీసుకొచ్చామా? చేసిన తప్పు కాకుండా మళ్ళీ నిన్నటి నుంచి ఇక్కడ స్టేషన్లో పెట్టడం సమంజసమా అండి? ఇళ్లపైన దాడులు చేస్తాం, కొడతాం, ప్రశ్నించే వాళ్ళని కొడతాం, దీన్ని న్యూస్ని ప్రచురించే వాళ్ళని కొడతాం అన్నటువంటి రీతిలో నడుస్తోంది ప్రస్తుతం రాయచోటిలో. ఇది మంచి పరిణామం కాదు. ఈ ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా అవతల వాళ్ళు విమర్శించారని అంటే ఆ విమర్శలో ఏముంది, దాన్ని మనం మార్పు చేసుకొని ప్రజలకు మేలు చేసే తత్వాన్ని, అటువంటి మంచి బుద్ధిని ఏర్పరచుకోవాలి. కానీ అలా కాకుండా రాష్ట్ర పదవిలో ఉన్నటువంటి వ్యక్తులు ఇలా మాట్లాడడము, అలా చేయటం అటువంటిది సమంజసం కాదు. గౌరవ రమేష్ రెడ్డి గారిని ఈరోజు పోలీసు అధికారులు కూడా కోరడం జరిగింది. అతను ఏమి ప్రజాస్వామ్యపరంగా మాట్లాడినందుకు ఇలా బంధించడం ఏంది, మళ్ళీ తనపైన దాడి చేస్తామని హెచ్చరిస్తే వాళ్ళపైన చర్యలు తీసుకోకపోవటం ఏంది అని అడిగాం పోలీసు అధికారులను. మరి పరిశీలన చేసి పై అధికారుల నుంచి మెసేజ్ వచ్చిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్తున్నారు. దానికోసం ఎదురు చూస్తున్నాము.
ఇంతవరకు కేసు నమోదు చేయండి.
నమోదు చేశామని అంటున్నారు. దాన్ని జీరో ఎఫ్ఐఆర్ కింద పెట్టి ఇంకొక స్టేషన్కి మార్చే రీతిలో సమయం తీసుకుంటుందని అంటున్నారు. మరి రాత్రి నుంచి అదే మాట చెప్తున్నారు. అది త్వరగతిగా చేయమని చెప్పి కూడా వాళ్ళని అడగడం జరిగింది.